హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో కొటేషన్ ఏంటంటే అండి, forget the mistake, remember the lesson. అంటే చేసిన తప్పునైతే మర్చిపోవాలి, దాని నుంచి వచ్చిన పాఠం అయితే మనం గుర్తుంచుకోవాలి, మళ్ళీ ఆ మిస్టేక్స్ అనేది మనం చేయకుండా అనమాట. ఇవాళ శుక్రవారం అయ్యేసరికి వాకిలంతా కడిగేసి ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. వాకిలి మధ్యలో ఇలా పసుపు కుంకుమ వేస్తే శుక్రవారం రోజు మహాలక్ష్మి వస్తుందని అంటారు. అందుకని శుక్రవారం రోజు అయితే ఇట్లా వాకిట్లో ముగ్గు అయితే వేస్తాను. తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుని ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రోజు ఇడ్లీ దోశ అవుతుందని చెప్పి సొరకాయ షాప్ దగ్గరికి ఎవరో తెచ్చిచ్చారంటండి. వాళ్ళ అభిమానంతో తెచ్చిస్తారు కొన్ని కూరగాయలు, ఇంకా అవి వేస్ట్ చేయకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా, వాళ్ళకి నాలుగు పంపిస్తాం కదా, అందుకని చెప్పి సొరకాయ గారెలు అయితే వేసానండి. అయితే సొరకాయ గారెలు ఇలా వేస్తూ మార్నింగ్ టిఫిన్ దగ్గర ప్రిపరేషన్స్ అయితే అయిపోతున్నాయి. మా అత్తగారు అయితే ఇంకో పక్కన పూజ చేసేసుకుంటున్నారు, పిండి కలిపి ఉంచారు. నేనైతే ఇట్లా గారెలు వేస్తాననేసరికి ఆవిడైతే దీపారాధన చేసుకుంటున్నారు. మార్నింగ్ సమ్మర్లో ఇలా పొయ్యి దగ్గర ఆయిల్ ఫుడ్ వేయడం అనేది చాలా టాస్క్ అండి, పెద్ద టాస్క్. ఎందుకంటే అమ్మో పొయ్యి దగ్గర అసలు చెమటలు కారుతూనే ఉన్నాయి, కానీ పిల్లల కోసం తప్పదనమాట. అయితే నేనైతే ఫస్ట్ మా వారికి టిఫిన్ పెట్టేసి మా మామగారికి కూడా పంపించేశాను. షాప్లో అమ్మాయికి కూడా ఎక్స్ట్రా రెండు ఇస్తారులే అని చెప్పేసేసి ఎక్కువ వేసి పెట్టేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ సర్దేసేసి నంచుకోవడానికి ఆవకాయ అయితే పెట్టేసి క్యారేజ్ పక్కన పెట్టేశాము. ఇక్కడికి సగం వంట అయిందండి. పొయ్యి పక్కన ఈ గారెలు వేస్తూ గుత్తొంకాయకైతే ప్రిపరేషన్స్ చేసుకున్నాము. స్టవ్ కొద్దిగా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ సగం వంట అయింది కాబట్టి అయినా సరే సరే ఇంకా వంట క్లీన్ చేసేసుకుని పొయ్యి దగ్గర కొన్ని ప్రిపరేషన్స్ అవుతూ ఉండంగా వీళ్ళకి స్నాక్ ఐటమ్స్, మా పెద్దమ్మాయి అన్ని స్వీట్స్ తిందండి, మా వారికి కూడా అన్నం తినంగానే స్వీట్ తినే అలవాటు. సరే బయట స్వీట్స్ ఎందుకులే చేద్దామని చెప్పేసి గులాబ్ జామ్ చేసాము. నేను బాల్స్ చేసి పాకం పట్టి రెడీగా ఉంచితే మా అత్తగారు వచ్చి ఫ్రై చేసేసి వాటిని బాల్స్ని హెల్ప్ అయితే చేశారు. సో గులాబ్ జామ్ ప్రిపరేషన్ అయితే ఈజీగా అయిపోయింది. నేను ఆ బాల్స్ అందజేసి వచ్చేలోపు వాళ్ళకైతే నేను క్యారేజ్ సర్దేశాను. సో ఒక్కొక్కళ్ళని చెరో పని చేసుకునేసరికి క్యారేజ్ ప్రిపరేషన్ కూడా ఈజీగా అయిపోయింది. ఒక ఐటమ్స్ ఏం చేసామంటే గుత్తొంకాయ కూర, పచ్చిపులుసు. ఎండాకాలం అనేది మోస్ట్ ప్రాబబ్లీ లిక్విడ్స్ ఉంటే కొంచెం తొందరగా తినబుద్ధి అయిద్ది నోటికి. షాప్లో ఉంటారు కదా, కొంచెం వాళ్ళకి ఎండకైతే కూరల కన్నా లిక్విడ్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో అందుకని చెప్పేసి లిక్విడ్ అయితే పచ్చిపులుసు పెట్టాము. తర్వాత శుక్రవారం అయ్యేసరికి పొంగల్స్ పెట్టాను, వాళ్ళకైతే బాక్స్లో సర్దేశాను. సో క్యారేజ్ ప్రిపరేషన్ కూడా అయిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్ ముందు, మా లంచ్ ముందు వీళ్ళ క్యారేజ్ సర్ది పక్కన పెట్టేస్తే ఇక్కడ వరకు సగం ప్రిపరేషన్ అయిపోయినట్టే. సో గులాబ్ జామ్ ప్రిపరేషన్ కూడా అయిపోయింది. సో టూ అవర్స్ రెస్ట్ తీసేసుకుని ఈవినింగ్ అయ్యేసరికి టిఫిన్ అయితే మా వారు వద్దన్నారు. నేనైతే జీడిపప్పు కట్ చేస్తున్నాను. సరే కట్ చేస్తూ ఏదో టైం పాస్ కావాలి కదా అని చెప్పి చంద్రముఖి సినిమా అయితే చూసామండి. ఆల్మోస్ట్ ఫోర్కి మొదలు పెడితే ఎయిట్ అయిపోయింది. మధ్యలో నేనైతే లేచి నా వర్క్ డిస్టర్బ్ అవ్వకుండా మా పెద్దమ్మాయి అయితే దోశలేసి ఇచ్చింది. చాలా హెల్ప్ చేసింది అనమాట. కొంచెం పెద్దదయ్యేసరికి నాకు కూడా కొంచెం హెల్ప్ చేసింది. నేను ఆ వర్క్ దగ్గర నుంచి లెగవకుండా అందించింది. నేను వెరీ హ్యాపీ. అందుకని ఒక ఫోర్ అవర్స్ అయితే కంటిన్యూగా చేసేసరికి కొన్ని అయితే చేయగలిగాను. యాక్చువల్గా ఒక అనుకున్నా కానీ టాస్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు అనుకున్న టాస్క్. ఇదిగోండి దోశలు అయితే తెచ్చిచ్చేస్తుంది. నేను చేస్తాలే అమ్మా నువ్వు చేసుకో అని చెప్పి ఇంట్లో ఉంది కాబట్టి నేను తినేసి వాళ్ళకి ఫుడ్ ప్రిపరేషన్ అయితే చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్.